నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దున్నపోతు ఈనిదని ఒకరంటే వెళ్ళి దూడపిల్లని కట్టారని మరొకరు అన్నారనేది ఇవాళ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సామెత. సో అచ్చంగా తెలంగాణలో Congress బీఆర్ఎస్ మధ్య పవర్ పాలిటిక్స్ని చూస్తుంటే ఇలానే చెప్పాల్సి వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు Congress ఓ పక్క పావులు కదుపుతుంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు పడుతుందని, ఉప ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని గులాబీ దళం ప్రచారం చేయడం తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా తెలంగాణ రాజకీయాల్లో మారినటువంటి పరిస్థితి. అసలు తెలంగాణలో ఉప ఎన్నికలు జరిగే పరిస్థితి ఉందా? పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపైన వేటు తప్పదా? మరి బీఆర్ఎస్ స్కెచ్ ఏంటి? Congress చేస్తున్నటువంటి ప్లాన్ ఏంటి? ఇదే ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా పార్టీ ఫిరాయింపుల ఎపిసోడ్ కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. వాస్తవానికి కూడా బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అంటూ ఇంతకాలం ప్రచారం పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాలు జరిగింది. అసెంబ్లీ సమావేశాల నాటికి తన లక్ష్యం చేరుకోలేకపోయిందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. కానీ Congress నేతలు మాత్రం ఇంకా కూడా చాలామంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫిరాయింపులకు సిద్ధంగా ఉన్నారంటూ కూడా లీకులు ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం పది మంది ఎమ్మెల్యేలను తన వైపు తిప్పుకోగలిగింది Congress పార్టీ అధికార పార్టీగా. మరి ప్రతిపక్షాన్ని ఆత్మరక్షణలో నెట్టేసిందని కూడా అందులో సక్సెస్ అయింది Congress అని చెప్పాలి. అయితే ఫిరాయింపుల చట్టం ప్రకారం పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన వేటు వేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో పోరాటం చేస్తోంది. ఇటు స్పీకర్ను అటు న్యాయస్థానాల్ని ఒకేసారి ఆశ్రయించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్కు చెక్ పెట్టేలా చురుగ్గా పావులు కదుపుతోంది. ఇదే సమయంలో ఎమ్మెల్యేలు కూడా వలస వెళ్ళినటువంటి నియోజకవర్గాల్లో క్యాడర్లో కొంత ఆ స్థైర్యం నింపేందుకు కూడా ఉప ఎన్నికలు జరగబోతున్నాయంటూ కూడా ప్రచారాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రారంభించింది. సో ఇప్పుడు ఫిరాయింపుదారులపై వేటు పడిన వెంటనే ఉప ఎన్నిక జరుగుతుందని మీరే అభ్యర్థి అంటూ కూడా కొందరికి భరోసా ఇస్తుండడంతో ఆయా నియోజకవర్గాల్లో రాజకీయం కొంత హాట్ హాట్గా రసవత్తరంగా మారినటువంటి పరిస్థితి. అంటే ఇప్పటివరకు బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు Congress లో చేరారు. వీరిపై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్ పార్టీ. అట్లాగే అసెంబ్లీ వర్షాకాల సమావేశాల్లో ఫిరాయింపుదారులపై అనర్హత వేటు కోసం పట్టుపట్టాలని నిర్ణయించింది గులాబీ దళం. మరోవైపు క్యాడర్ను కాపాడుకోవాలంటే ఇప్పటి నుంచే ఎన్నికల వాతావరణం ఏర్పడేలా చేయాలని కూడా ప్లాన్ చేస్తోంది బీఆర్ఎస్. ముఖ్యంగా పార్టీ క్యాడర్ పటిష్టంగా ఉన్న చోట్ల ప్రత్యామ్నాయ నేతలను కూడా ఎంపిక చేసి ఇక్కడ ఇప్పటి నుంచి ఉప ఎన్నికలు జరుగుతాయన్నట్లుగానే కొంత పనిచేయాలని కూడా ఆ కార్యకర్తలకి క్యాడర్ కదా సూచిస్తోంది. మరి ఇదంతా ఖచ్చితంగా గులాబీ వాజ్ వ్యూహాత్మకంగా చేస్తున్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి KCR సొంత జిల్లా మెదక్లో కొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారతారనే ప్రచారం నేపథ్యంలో ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావు రంగంలో దిగారు. ఇప్పటికే పార్టీ మారినటువంటి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి స్థానంలో ప్రత్యామ్నాయ నేతలపైన కూడా పార్టీ ఇప్పటికే ఫోకస్ పెట్టింది. ఇప్పుడు ఆ నియోజకవర్గానికి చెందినటువంటి సీనియర్ నేతలు కొలన్ బాలరెడ్డి, ఆదర్శ్ రెడ్డిలతో పాటుగా కొంతమంది మెట్టు కుమార్ యాదవ్ ఇన్ఛార్జ్ పదవి కోసం తీవ్రంగా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. ఈ ముగ్గురులో ఎవరికొకరికి ఇన్ఛార్జ్గా ఎంపిక చేసి ఉప ఎన్నికలకు సిద్ధం చేయాలని భావిస్తున్నట్టుగా బీఆర్ఎస్ యొక్క లక్ష్యం కనిపిస్తుంది. ఇక అదేవిధంగా మిగిలినటువంటి తొమ్మిది నియోజకవర్గాలపైన కూడా కొంత ఫోకస్ చేసింది గులాబీ పార్టీ. ఒకవైపు ఎమ్మెల్యేలు చేజారకుండా చూసుకుంటూనే ఖచ్చితంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలపైన కూడా అనర్హత వేటు వేయించాలని ఖచ్చితంగా పట్టుబడుతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తోంది. కొన్ని నియోజకవర్గాల్లో ప్రత్యామ్నాయ నేతలు సిద్ధంగా ఉండాలని సూచిస్తుండడం హాట్ టాపిక్గా మారింది. సో ఇప్పుడు కారు పార్టీకి గట్టి పట్టినటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పార్టీ మారగా ఆయన స్థానంలో ఇన్ఛార్జ్గా సీనియర్ నేత ఓరుగంటి రమణారావు, అట్లాగే జడ్పీ చైర్పర్సన్గా దేవ వసంత ఇవాళ పోటీ పడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి రమణారావు రెండు వేల పద్నాలుగు వరకు బీఆర్ఎస్ ఇన్ఛార్జ్గా వ్యవహరించారు. ఇక జెడ్పీ చైర్పర్సన్గా వసంత, ఎమ్మెల్సీ కవిత కొంత వర్గంగా ముద్రపడ్డారు. ఇక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా బీఆర్ఎస్లో ఉండగా కవితతో అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు. దీంతో ఇవాళ జగిత్యాల్లో ఉప ఎన్నిక జరిగితే ఖచ్చితంగా ఎమ్మెల్సీ కవిత నిర్ణయమే కీలకం కాబోతుందనే ఒక చర్చ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలోనే హాట్ టాపిక్గా మారింది. సో ఇప్పుడు అదేవిధంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ పార్టీ వీడారు. దీంతో ఖైరతాబాద్ ఇన్ఛార్జ్ పదవి కోసం మన్నె గోవర్ధన్ రెడ్డి, సీనియర్ నేత దాసోజు శ్రవణ్లు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇద్దరు కూడా గతంలో వేర్వేరు పార్టీల తరఫున ఖైరతాబాద్ నుంచే పోటీ చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు ఉప ఎన్నికలు జరిగితే మళ్ళీ రంగంలో నిలుస్తారంటూ అధిష్టానానికి తమ మనోభీష్టాన్ని తెలియజేశారని కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు గట్టి అభ్యర్థులను రెడీ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా సీనియర్ నేత కడియం పార్టీ మారడంతో ఆయన స్థానంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారు మాజీ మంత్రి రాజయ్య. ఏ క్షణంలోనైనా ఉప ఎన్నిక జరిగినా తను రెడీ అంటూ కూడా ఇప్పుడు ఆయన ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. ఇక ఇదే విధంగా బాన్సువాడ, భద్రాచలం, గద్వాల్, చేవెల్ల, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి నియోజకవర్గాలు కూడా గట్టి అభ్యర్థులను రెడీ చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. అంటే ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడుతుందో లేదో తెలియదు కానీ ఇంకా తేలక ముందే బీఆర్ఎస్ పార్టీ కొంత సన్నద్ధం అవడం మాత్రం ఖచ్చితంగా పార్టీ క్యాడర్ని నిలుపుకోవడానికి ఇది ఒక వ్యూహాత్మకంగా అడుగులు అంటూ కూడా ఖచ్చితంగా చర్చ అయితే జోరుగా సాగుతుంది తెలంగాణ రాజకీయాల్లో. మొత్తం మీద ఆ పది నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు వస్తాయా రావా, లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఎల్పీనే ఇవాళ Congress లో విలీనమైందో తెలియదు కానీ ఇంకా ఇప్పట్లో చెప్పే పరిస్థితి లేదు. కానీ కానీ రాజకీయంగా మాత్రం ఫిరాయింపుల ఎపిసోడ్ తెలంగాణ రాజకీయాలు కుదిపేస్తారు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. మరి ఉప ఎన్నికలు వస్తే ఖచ్చితంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ సిద్ధం అనే సంకేతాలు మాత్రం ఖచ్చితంగా క్యాడర్కి పంపిస్తోంది, ఇటు ప్రజలకు కూడా చెప్తోంది. మీరు కూడా ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయా, మరి వారందరిపైన అనర్హత వేటు పడే అవకాశాలు ఉన్నాయా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.